చంద్రబాబు నాయుడు గారు, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏం జరుగుతుంది? ఇప్పుడే నేను న్యూస్ చూశాను, షాక్ అయ్యాను. బీటెక్ స్టూడెంట్ జేమ్స్ని తిరుపతి జిల్లా చంద్రగిరిలో నాయుడు ఎవరో గ్యాంగ్స్ రౌడీ షీటర్స్ ఎత్తుకెళ్లి రెండు రోజులు హోటల్లో ఉంచి చిదగబాది చంపేస్తుండగా ఎవరో కాపాడారట. ఏమైంది మీకు? మీ యాభై సంవత్సరాల అనుభవం ఏమైంది? ప్రవీణ్ పగడాల హత్యని చెప్తే యాక్సిడెంట్గా పనికిమాలిన పోలీసులు సృష్టించారని కోట్ల మంది కోడై కూశారు. మీరు అందులో ఫెయిల్ అయిపోయారు. పవన్ కళ్యాణ్ ఊర్లో దళితుల్ని బహిష్కరిస్తే మీరు యాక్షన్ తీసుకోలేదు. ఇప్పుడు ఇది అంటే రోజుకొక అన్యాయం, అత్యాచారం, మానభంగం జరుగుతుంటే ఒక ముఖ్యమంత్రిగా మీకు నిద్ర ఎలాగొస్తుందండి? ప్రపంచ శాంతి సభ ఈ మే ఇరవై నాలుగు సికింద్రాబాద్లో పెడుతున్నాను. రండి, మారు మనసు పొందండి, మీ లీడర్స్ అందరినీ తీసుకొని రండి. ఒకప్పుడు ఎంత మంచి పాలన చేశారండి మీరు. నా బ్లెస్సింగ్లు తీసుకొని అప్పుడు డీజీపీ అండి జేవి రాముడు, మీరే కదా అపాయింట్ చేశారు. కులాలకి మతాలకి ఎంత అద్భుతమైన సేవ చేశాడండి. అలాంటోడు ఒక్కడు దొరకలేదా? సురేంద్ర బాబుని విజయవాడలో ఐపీఎస్ ఆఫీసరు, ఒక్కొక్కడికి కారిపోయేదే. ఇరవై ముప్పై మందిని ఎన్కౌంటర్ ఒక్క రౌడీ షీటర్ లేకుండా చేసేసాడే. ఏమైంది మీకు? మీరే రౌడీ షీటర్లకి బలం ఇచ్చి నడిపిస్తున్నారా అన్న ప్రశ్న బహుజనుల్లో అనుమానం తీసుకొస్తుంది. మార్పు చెందండి. ఈ వీడియో చంద్రబాబు నాయుడు గారికి చేరినంత వరకు వైరల్ చేయండి, అన్ని ఛానల్లో బ్రాడ్కాస్ట్ చేయండి. రాష్ట్రాన్ని దేశాన్ని రక్షించుకుందాం, మన సత్తా చూపిద్దాం. తిరుపతి కమిషనర్ పోలీస్కి నేను వార్నింగ్ ఇస్తున్నా, అర్జెంటుగా వాళ్ళందరి మీద చర్యలు తీసుకోండి, లేదా నేను మీ మీద, డీజీపీ మీద నేను చర్యలు తీసుకుంటాను.